అందరికీ నమస్కారం. నేను మీ సృష్టి శేషగిరి అస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మిమ్మల్ని ఉగాది వృశ్చిక రాశి వార్షిక ఫలాలు చెప్పబోతున్నాను. ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా చెప్పబడింది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి గత ఒక శుభవార్త ఏంటంటే, గత రెండున్నర ఏళ్ళుగా మూడేళ్లుగా వీరికి అర్ధాష్టమ శని బాధలు నుంచి ఈ సంవత్సరం మార్చి ముప్పై నుంచి విముక్తి జరుగుతుంది. అర్ధాష్టమ బాధ తొలగిపోతుంది. వీరికి పంచమంలో శనీశ్వరుడు ఎంటర్ అవబోతున్నాడు. అలాగే గురుడు సారీ సప్తమంలోకి అష్టమంలోకి సంచారం, భాగ్యంలోకి సంచారం జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా గురువు స్థానాలు అటు ఇటు గోచరంలో జరుగుతుండడం వల్ల కొన్ని శుభాశుభ కార్యక్రమాలు కార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ఈ రాశిలో వివాహం కాని అవివాహితులు ఉన్నారో వారికి ఈ ఏడు వివాహం జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారి యొక్క కృషి ఫలించి వివాహ ప్రయత్నాలలో వారికి అనుకూలమైన భార్య భర్త లభిస్తారు. ఇక సామాజికంగా వీరికి కొంత గౌరవం, గుర్తింపు పెరుగుతుంది. కళాకారులకి, కవులకి, రాజకీయ రంగం వారికి, సినీ రంగం వారికి ఈ సంవత్సరం విశేషప్రదంగా ఉంటుంది. ఆదాయం చెప్పుకున్న తగ్గ లేకపోయినా సమాజంలో గౌరవం ఏవైతే ఉంటాయో, గుర్తింపు, పదవులు, ఇటువంటివి కీర్తి బిరుదులు లభించేటప్పటికీ వీరికి ఆదాయం కంటే ఆనందంతో ఈ సంవత్సరం ఎక్కువగా ఈ రాశి వారు గడిపేస్తుంటారు. ఆహా, నాకు ఫలానా సంస్థ వారు బిరుదు ఇచ్చారను, ఆహో నాకు ఆ గుర్తింపు లభించిందను, ఇలా వీరు ఈ సంవత్సరం ఆదాయం అంతంత మాత్రమే అయినప్పటికీ వీరు ఏదో ఒక విధంగా ఉత్సాహంగా గడిపేస్తుంటారు. ఇక వీరికి సంతానం విషయంలో కొంత అశ్రద్ధ, సంతానం విషయంలో కొంత అశాంతి, సంతానం మూలకం కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. వీరికి సంతానానికి అనుకున్న ర్యాంక్ రాలేదని కొంత మనస్తాపం ఈ ఏడు ఖచ్చితంగా ఉంటుంది. వారు సంతానానికి విదేశాలకు పంపించాలంటే దానికి తగ్గిన విషయం, అటువంటి విషయాలలో కొంత అసంతృప్తి, వారి వారికి చేసే వివాహ ప్రయత్నాల్లో కొంత అసంతృప్తి, ఇవన్నీ ఈ ఏడాది ఈ రాశి వారిని కొంత వేధిస్తాయి, మానసికంగా అశాంతినిస్తాయి. ఎందుకంటే పంచమంలోకి రాహు మారబోతున్నాడు. దీనివల్ల కూడా మనసు స్థిరంగా ఉండదు, చంచలంగా ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎప్పుడు తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో, మనం తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా అని కూడా సమ్టైమ్స్ వీరు ఈ సంవత్సరంలో చాలా సతమతం అవుతారు. ఎవరిని అడగాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయం సరైందా కాదా అని సతమతమై చాలా మానసికంగా వీరు టెన్షన్కి గురయ్యే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా వస్తాయి. అయితే వీరు ఏం చేయాలంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఎక్కడ కూడా ఎవరిని నమ్మి మోసపోకండి. ఎందుకంటే ఆశ చూపి నిరాశ మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆశకు పోతే మోసపోతారు ఈ రాశి వాళ్ళు, జాగ్రత్తగా. ఎందుకంటే గురువు అష్టమంలో సంచరిస్తున్నప్పుడు అత్యాశకు గురై ఎవడో పది రూపాయలకి వడ్డీకి ఇస్తా, అది ఇస్తా, పది రూపాయలు లక్ష రూపాయలు కడితే రెండు లక్షలు ఇస్తా అని అక్కడ సంతకం పెట్టండి అంటే మోసాలు పోయే అవకాశాలు ఉంటారు. సో ఇటువంటివన్నీ వద్దు. మీరు నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.